59 దేశాల్లో ఆకలి కేకలు. గతేడాది 59 దేశాల్లో 28.2 కోట్ల మంది ఆకలితో అలమటిస్తున్నట్లు ఐక్యరాజ్యసమితి నివేదిక వెల్లడించింది. గాజా, సూడాన్లో సంక్షోభం నెలకొనడంతో 2022తో పోలిస్తే 2023లో ఆహార కొరత ఎదుర్కొంటున్న వారి సంఖ్య 2.4 కోట్లకు పెరిగిందని తెలిపింది. ఈస్ట్ కోస్ట్లో నేవీ యుద్ధ విన్యాసాలు. తూర్పు తీరం వెంబడి భారత నేవీ యుద్ధ విన్యాసాలు నిర్వహించింది. సముద్రం వైపు నుంచి ఎదురయ్యే భద్రతా సవాళ్లను తిప్పికొట్టేందుకు ఈ విన్యాసం చేపట్టింది. పూర్వీ లెహర్ పేరుతో విన్యాసాలు నిర్వహించిన ఈ విన్యాసంలో తూర్పు నావికాదళంతో పాటు వాయుసేన, అండమాన్ నికోబార్ కమాండ్, తీర రక్షణ దళం పాల్గొన్నాయి. డాస్ట్లిక్ 2024 విన్యాసం. ఐదవ విడత భారత్ ఉజ్బెకిస్తాన్ సంయుక్త సైనిక విన్యాసం డాస్ట్లిక్ 2024ను ఇటీవల నిర్వహించారు. ఉజ్బెకిస్తాన్లోని టార్మెజ్ వేదికగా ఏప్రిల్ 15న ప్రారంభమైన ఈ విన్యాసం ఏప్రిల్ 18న ముగిసింది. గతేడాది డాస్ట్లిక్ 2023 విన్యాసం ఉత్తరాఖండ్లోని పితోగర్లో జరిగింది. తేలికపాటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ తయారీ. దేశంలోనే అత్యంత తేలికపాటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ను కాన్పూర్లోని డిఆర్డీఓకు చెందిన Defence Material and Sports Research and Development Establishment రూపొందించింది. ఇది అత్యధిక స్థాయి లెవెల్ 6 ముప్పు నుంచి కూడా రక్షణ కల్పిస్తుందని తెలిపింది. ఇటీవల చండీగఢ్లో ల్యాబ్లో పరీక్షించారు. మెనాలిథిన్, సిరమిక్ ప్లేట్లు, పాలిమర్లతో దీనిని తయారు చేసినట్లు వివరించారు. తొలిసారిగా ఓటు హక్కు వినియోగించుకోనున్న షోంపెన్ తెగ. నికోబార్ దీవుల్లోని షోంపెన్ తెగ ప్రజలు తొలిసారిగా 2024 లోక్సభ ఎన్నికల్లో ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. ఏడుగురు సభ్యులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నట్లు ఈసీ అధికారులు తెలిపారు. 2011 జనాభా లెక్కల ప్రకారం షోంపెన్ తెగ జనాభా 229గా ఉంది. అలాగే నెక్స్ట్ యూపీ ఉత్పత్తులకు జీఐ ట్యాగ్. ఉత్తరప్రదేశ్కు చెందిన ఆరు ఉత్పత్తులకు ఇటీవల జీఐ ట్యాగ్ లభించింది. వారణాసికి చెందిన Tirangi barfi, metal casting craft, Lakhimpur Kheri తరు embroidery, Bareilly cane bamboo craft, Bareilly zardozi craft, Pilkhuwa handbag print textiles ఉన్నాయి. భారతదేశంలో అత్యధిక ఉత్పత్తులకు జీఐ ట్యాగ్ పొందిన రాష్ట్రంగా యూపీ 75 తొలి స్థానంలో ఉండగా, తమిళనాడు 58 తర్వాతి స్థానంలో ఉంది.
ఇవి friends today important current affairs. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.